దేవరాజసేవ్యమాన పావనాగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. Hello everyone, welcome back to my channel. Today I am going to show you the Kalabhairava temple. ఈ కాలభైరవ టెంపుల్ ఎక్కడ ఉందంటే వేడం కాళికామాత టెంపుల్ ఉంది కదా, దానికి ఆపోజిట్ కొంచెం కొండపైన ఉంది. అండ్ ఇక్కడ మీకు ఓన్లీ కొండలు కనిపిస్తున్నాయి, దారి కనిపిస్తుంది అని అనుకుంటున్నారు కదా. సో కొంతమంది అయితే ఇది డైరెక్ట్గా ఆటోలో వెళ్ళిపోతారు, కొంతమంది బండిలో వెళ్తారండి. మేమైతే రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. సో అందుకే మేము బండి కింద పెట్టి ఇక్కడ నడిచి వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ దాకా మేము వాక్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా స్లోప్ అయితే ఉంది. సో అందువల్ల రిస్క్ ఎందుకని చెప్పి మేము బైక్ అనేది కిందే పెట్టేసామండి. సో మీరు చూడొచ్చు చుట్టుప్రక్కల ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. అండ్ నార్మల్ డేస్లో కంటే మనకు వీక్ డేస్లో అంత రష్ ఉండకపోవచ్చు. వీకెండ్స్లో అయితే చాలా రష్ అనేది వస్తూ ఉంటారు. చుట్టుప్రక్కల చాలామంది చెన్నై నుండి అయితే పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ వచ్చి స్వామివారిని పూజించుకుంటూ ఉంటారు. అండ్ ఎవ్రీ ట్యూస్డే అయితే ఇక్కడ స్వామివారికి పూజలు జరుగుతుంటాయి. స్పెషల్గా అష్టమి రోజు అయితే చాలా బాగా జరుగుతూ ఉంటుంది పూజ స్వామికి. అష్టమి తిథి నాడు స్వామివారిని పూజించి దీపారాధన చేస్తే అష్ట కష్టాలు తీరుతాయని చెప్పి, సకల దరిద్రాలు తీరుతాయని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. విశేషమైన అభిషేకం, పూజ, హోమం అనేది కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ టెంపుల్లో. ఇక్కడ చూసారా వెనక వ్యూ చాలా అంటే చాలా బాగుంది, మీరు గమనించవచ్చు. చల్లగా వాతావరణం ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ మొత్తం గ్రీనరీ అండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది ఇక్కడికి వచ్చి కాస్త మెడిటేషన్ కూడా చేస్తుంటారు. ధ్యానం చేయడానికి కూడా ఈ ప్లేస్ చాలా మంచిది, అంత వైబ్రేషన్ ఉంటుంది, అంత ఆరాశక్తి వస్తుంది ఈ ప్లేస్లో అని చెప్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అయితే మనం టెంపుల్కి రీచ్ అయిపోయామండి. అక్కడ చూడొచ్చు, దగ్గరలోనే ఉన్నాం టెంపుల్కి మనము. అదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అక్కడ మామూలు టైంలో కొంచెం ఎక్కువ రష్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ దర్శనం చేయనివ్వరండి. మన చేతిలో ఏది ఉంటే అది లాక్కునేస్తారనమాట. కాకపోతే మన అదృష్టం బాగుంది, స్వామివారు ప్రస్తుతానికి మనకైతే కనిపించలేదు.
ఇక్కడ చూడొచ్చు, మనం మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్తున్నాం. అదే అండి టెంపుల్. నేనైతే క్లియర్గా అయితే వీడియో తీయట్లేదండి, సో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, సో ఎందుకు అని చెప్పి తీయట్లేదన్నమాట. మెయిన్ ఎంట్రన్స్లోనే మనకు వినాయక స్వామి కనిపిస్తారు, దండం పెట్టుకోండి. స్వామివారి దర్శనం చేసుకొని మనం కాస్త అట్లా పైకి వెళ్ళామంటే రైట్ సైడ్కి మనకు అక్కడ ఒక చిన్న ఈశ్వరుడిది లింగం ఉందండి. దాని మీద ధారాపాత్రలో ఎలాగ సన్నగా వాటర్ పడుతూ ఉంటుంది, అలాంటి ప్లేస్ ఒకటైతే ఉందన్నమాట. దాన్ని కూడా వెళ్ళి మనం చూద్దాం. ఇక్కడైతే నేను వీడియో మీకు కొంచెం లాంగ్ డిస్టెన్స్తో తీస్తున్నా అండి, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అంటే స్వామివారి ఆరా పోతుంది అని చెప్తూ ఉంటారు కదా, సో అందువల్ల నేను తీయలేదన్నమాట అంత క్లారిటీగా. మీరైతే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి ఈ ప్లేస్కి. నేనైతే జస్ట్ మీకు చూపెడతాను, బట్ మీరైతే రియల్గా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన టెంపుల్స్ ఇవి. చాలా అంటే చాలా అనుభూతి కలిగిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీకు కూడా. సో పదండి, మనం ఇక్కడ ఇంకో శివ టెంపుల్ ఉంది భైరవ కోనలో. స్వామివారం మీద నిత్యం అభిషేక ప్రియుడైన శంకరుని మీద నిత్యం ఆయనకి జలాభిషేకం జరుగుతూ ఉంటుంది. అది కూడా చూసి తరిద్దాం. కొంచెం లోపలగా ఉంటుంది, అంటే మేము వచ్చిన టైంకి అయితే ఎవరు లేరండి, జస్ట్ చల్ల గాలి అయితే వస్తుంది ఇక్కడ. క్లైమేట్ అయితే చాలా బాగుందండి, అసలు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అండ్ కార్తీక మాసంలో అయితే ఈ ప్లేసెస్ అన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత ఖాళీగా అయితే అస్సలు ఉండదండి. అసలు శ్రీకాళహస్తిలో ఏ టెంపుల్కి మీరు వెళ్ళినా అంటే కార్తీక మాసం టైంలో ఫుల్ రష్ ఉంటారండి, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. కానీ మీరు ఆ టైంలో విజిట్ చేయడం కూడా చాలా మీకు బ్లెస్డ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఆ శివయ్య దర్శనం అంటే మామూలు విషయం కాదు. సో మీరు ఎప్పుడైనా నవంబర్ టైంలో వచ్చి ఈ క్షేత్రాన్ని విజిట్ చేసేటప్పుడు ఇలాంటి ప్లేసెస్ అస్సలు మర్చిపోకండి, తప్పకుండా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, శివయ్య ఆశీస్సులు అయితే పొందండి, ఓకేనా? చూసారా, ఇట్లా వాటర్ వస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక మాసంలో ఇంకా ఎక్కువ వస్తుంటుందండి. అంతే ఈ వీడియో. Bye, take care.